హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్ ముందే చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో 97వ ఆస్కార్ అవార్డ్స్ని బేస్ చేసుకొని, అదేవిధంగా 70వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ని బేస్ చేసుకొని మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, అవార్డ్స్ కాబట్టి చాలా ఇంపార్టెంట్. మరి ప్రతి పాయింట్ మాత్రం క్షుణ్ణంగా మీరు అబ్జర్వ్ చేయగలరు. మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ తక్కువ టైంలో, I mean exams టైంలో మీరు రివిజన్ ఎగ్జామ్స్ రాస్తే బాగా యూజ్ అవుతుంది. మరి మన రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి కేవలం 300 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. మొత్తం సిలబస్ని 15 పార్ట్స్గా డివైడ్ చేసి మొత్తం 25 రివిజన్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం 300 రూపీస్ మాత్రమే. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ 97వ ఆస్కార్ అవార్డ్స్ని బేస్ చేసుకొని చూద్దాము. ఫస్ట్ 97వ అకాడమీ అవార్డ్స్ ప్రకటన కార్యక్రమం ఎట్టకేలకు లాస్ ఏంజల్స్లోని ఐకానిక్ డాల్బీ థియేటర్లో అట్టహాసంగా జరిగిందని. I mean ఎక్కడ జరిగింది అంటే లాస్ ఏంజల్స్లోని ఐకానిక్ డాల్బీ థియేటర్లో జరగడం అయితే జరిగింది. సో మొత్తం మీద విజేతల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసే ముందు 97వ అకాడమీ అవార్డుల వేడుకలో అమెరికాకు చెందిన అనూరా చిత్రము ప్రభంజనం సృష్టించింది. వేరు వేరు కేటగిరీలో ఏకంగా 5 అవార్డులను సొంతం చేసుకోవడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగాలి అనుకుంటే ఇక్కడ అవార్డ్స్ని బేస్ చేసుకుని ఎక్కువగా, I mean చలనచిత్రాలను బేస్ చేసుకొని కానీ, ఆస్కార్ అవార్డ్స్ని బేస్ చేసుకొని కానీ, ఏవైనా అవార్డ్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా మ్యాచ్ the following touch చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, కాలం 1 కాలం 2 మ్యాచ్ చేయమంటాడు, లేదా 4 ఆప్షన్స్లో సరికానిది గుర్తించండి అంటాడు. అంటే ఈ క్రింది వాణిలో 97వ ఆస్కార్ అవార్డ్స్ 2025కి సంబంధించి సరికాని జతను గుర్తించండి అంటాడు. సో ఎక్కువగా మ్యాచ్ the following అయినా అడుగుతాడు, లేదా సరికాని దాన్ని గుర్తించండి అని అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతిదీ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా 97వ ఆస్కార్ అవార్డ్స్లలో వేరు వేరు కేటగిరీలలో 5 అవార్డులను సొంతం చేసుకున్నటువంటి చిత్రం ఏంటి అంటే అనూరా. ఉత్తమ చిత్రం కూడా ఇదే, హైలైట్ చేసుకోండి. చాలా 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 ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఉత్తమ చిత్రము అంటేనే మనకు అనూరా. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే ఈ క్రింది వానిలో 97వ ఆస్కార్ అవార్డ్స్ 2025కి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి లేదా సరికాని జతను గుర్తించండి అని చేసి ఆప్షన్ ఏ ఉత్తమ చిత్రము అనోరా, ఉత్తమ దర్శకుడు అలా ఇచ్చేసి వాటిలో ఒకటి సరికానిది ఉంటుంది, దాన్ని ఐడెంటిఫై చేయాలన్నమాట. సో అలా ఇచ్చినప్పుడు మనకు ప్రతిదీ తెలియాలి. ఇన్ కేస్ తెలియనప్పుడు మనం ఏం చేయాలంటే అలా ఇచ్చినప్పుడు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా మీరు ఆన్సర్స్ అయితే రాబట్టుకోవచ్చు అనమాట. అంటే తెలిసిన వాటి నుంచి తెలియని దాన్ని రాబట్టడం అనమాట. ఉత్తమ చిత్రము అంటేనే మనకేంటి? అనోరా. మొత్తం వేరు వేరు కేటగిరీలలో అనోరాకు ఎన్ని అవార్డ్స్ రావడం జరిగింది? 5 అవార్డ్స్. ఎన్ని? 5 అవార్డ్స్. అది కూడా హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ చిత్రము అంటేనే మనకు అనోరా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఉత్తమ నటుడు ఎవరు అంటే అడ్రియన్ నికోలస్ బ్రాడీ హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉత్తమ నటుడు అంటేనే Adrien Brody, Adrian Nicholas Brody highlight చేసుకోవాలి the brutalist అనేటువంటి దానికి. అంటే ఉత్తమ చిత్రము అంటేనే అనోరా హైలైట్ చేసుకోవాలి, అనోరా. ఉత్తమ నటుడు అంటేనే మనకు అడ్రియన్ బ్రాడీ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉత్తమ నటి అయితేనేమో మైకేలా మాడిసన్ రోస్బర్గ్. ఓకేనా, రోస్బర్గ్ మైకేలా ఉత్తమ నటి మైకేలా, ఉత్తమ నటుడు అడ్రియన్, ఉత్తమ చిత్రము అనోరా. ఈ మూడు మాత్రం కొంచెం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. ఉత్తమ చిత్రం అంటే అనోరా, ఉత్తమ నటుడు అంటే Adrian, Anora, Adrian Madison, Anora, Adrian Madison. ఒక్కసారి మీరు ఆ ఫ్లో హైలైట్ చేసుకోండి. మరి ఉత్తమ నటి మైకేల్ యాడిసన్ రోస్బర్గ్కి ఏ చిత్రానికి గాను ఉత్తమ అవార్డు రావడం జరిగింది అంటే అనోరా. మొత్తం వేరు వేరు కేటగిరీలలో అనోరాకి 5 అవార్డ్స్ వచ్చాయని చెప్పాం కదా. అంటే ఉత్తమ చిత్రాన్ని బేస్ చేసుకొని, అదేవిధంగా ఉత్తమ నటి బేస్ చేసుకొని కూడా ఉత్తమ నటుడు చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉత్తమ దర్శకుడు కూడా అనోరా ఫిల్మ్కి సంబంధించింది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఉత్తమ దర్శకుడు అంటేనే మనకు సీన్ బేకర్ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా, ఉత్తమ దర్శకుడు అంటేనే మనకు సీన్ బేకర్ అనేటువంటి పేరు మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ సహాయ నటుడు అంటే మాత్రం మనకి ఇక్కడ Kieran Culkin a real pain అనేటువంటి ఫిల్మ్కి ఉత్తమ సహాయ నటుడుగా అవార్డు ఎవరికి వచ్చింది అంటే కీరన్ కల్కిన్. అంటే ఇక్కడ ఫస్ట్ 4 చాలా చాలా ఇంపార్టెంట్. ఉత్తమ దర్శకుడు, ఓకేనా, డైరెక్టర్ అంటే ఇక్కడ సీన్ చూసి డైరెక్ట్ చేస్తాడంటాం కదా, సీన్ అంటే ఆ సీన్కు సంబంధించి డైరెక్షన్ చేస్తున్నాడు అంటాం కదా. సో సీన్ తెలియకుండా మనం ఆ సీన్ను బేస్ చేసుకొని డైరెక్ట్ చేస్తున్నాడు అంటున్నాం కాబట్టి ఉత్తమ దర్శకుడు అంటేనే మనకు ఇక్కడ ఏమని నోటెడ్ కావాలి?
ఏమని నోటెడ్ కావాలి? సీన్ బేకర్ అనేది నోటెడ్ కావాలి. నెక్స్ట్ ఉత్తమ నటి. ఉత్తమ నటి అంటేనే మైకేరా మ్యాడిసన్ రోస్బర్గ్. ఓకేనా? రోస్బర్గ్ హైలైట్ చేసుకోవాలి. మైకేరా, ఓకేనా? మైకేరా హైలైట్ చేసుకోవాలి. అంటే ఉత్తమ నటి అంటే నేనే అలా అంటే మీరు చదువుతున్నప్పుడు ఉత్తమ నటి అంటేనే, ఇంకా ఫిమేల్ పరంగా అయితే ఉత్తమ నటి అంటేనే మైకేరా, మైకేలా, మైకేలా 2-3 సార్లు ప్రొనౌన్స్ చేయండి. ఉత్తమ నటుడు అయితేనేమో ఆడ్రియన్, ఉత్తమ చిత్రము అయితేనేమో అనోరా. ఫస్ట్ 4 చాలా చాలా ఇంపార్టెంట్. ఉత్తమ సహాయ నటి, ఉత్తమ సహాయ నటుడైతేనేమో కీరన్ కల్కిన్ అని చెప్పాను. ఉత్తమ సహాయ నటి అయితేనేమో జోసల్ దానా మనకు ఇక్కడ ఉత్తమ సహాయ నటిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఫస్ట్ 4 చాలా చాలా ఇంపార్టెంట్. ఉత్తమ సినిమాటోగ్రఫీ చాలా ఇంపార్టెంట్. ఉత్తమ సినిమాటోగ్రఫీ ఎవరు అంటే లాల్ క్రాలే. లాల్ క్రాలే అంటే 77వ ఆస్కార్ అవార్డ్స్ 2024-25లో ఉత్తమ సినిమాటోగ్రఫీ అవార్డు దక్కించుకున్న వారు ఎవరు అంటే లాల్ క్రాలే. లాల్ క్రాలే. ఉత్తమ adapted screen play Peter Straughan. Peter Straughan highlight చేసుకోవాలి. నెక్స్ట్ ఉత్తమ original screen play Sean Baker. ఇందాక మనము డైరెక్షన్ అని చెప్పాం కదా, ఉత్తమ దర్శకుడు అని చెప్పాం కదా, ఆ ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్ అని చెప్పాము. అదేవిధంగా ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే కూడా ఎవరికి వచ్చింది అంటే సీన్ బేకర్. ఏ చిత్రానికి అంటే అనోరా చిత్రానికి. నెక్స్ట్ ఉత్తమ కాస్ట్యూమ్స్ డిజైనర్, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ పాల్ టాజ్వెల్ హైలైట్ చేసుకోవాలి. పాల్ టాజ్వెల్ అంటేనే మనము ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్. నెక్స్ట్ ఉత్తమ యానిమేటెడ్ ఫీచర్ ఫ్లో. ఉత్తమ యానిమేటెడ్ ఫ్యూచర్ ఫ్లో. ఉత్తమ యానిమేటెడ్ షార్ట్ ఫిల్మ్ వచ్చేసరికి In the Shadow of the Cypress. ఉత్తమ యానిమేషన్ ఫీచర్ అయితేనేమో ఫ్లో, ఉత్తమ యానిమేషన్ షార్ట్ ఫిల్మ్ అయితేనేమో In the Shadow of the Cypress. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్వి చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి ఉత్తమ చిత్రం ఏంటి, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, అదేవిధంగా ఉత్తమ మేకప్, ఉత్తమ హెయిర్ స్టైల్ అయితేనేమో the substance. The substance. ఉత్తమ ఎడిటింగ్, ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎడిటింగ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఉత్తమ ఎడిటింగ్ ఎవరు అంటే సీన్ బేకర్. ఇది కూడా మనకు అనోరా చిత్రానికి బేస్ చేసుకొని, అంటే ఇక్కడ మీరు ఒక్కసారి అనోరా చిత్రాన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఉత్తమ ఎడిటింగ్ వచ్చింది. ఉత్తమ ఎడిటింగ్ ఎవరు? సీన్ బేకరే. ఉత్తమ ఎడిటింగ్ సీన్ బేకర్. అదేవిధంగా ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే ఎవరు? సీన్ బేకరే. అనోరా ఫిల్మ్ బేస్ చేసుకొని Scene baker. ఉత్తమ దర్శకుడు కూడా ఎవరు అంటే సీన్ బేకర్, అనోరా మూవీ బేస్ చేసుకొని. ఉత్తమ నటి మైకేలా, అనోరా మూవీ బేస్ చేసుకొని. ఉత్తమ చిత్రము అనోరా. అంటే మొత్తం మీద 5 అవార్డ్స్ వచ్చాయన్నమాట. ఉత్తమ చిత్రాన్ని బేస్ చేసుకొని, ఉత్తమ నటి బేస్ చేసుకొని, ఉత్తమ దర్శకుడు బేస్ చేసుకొని, అదేవిధంగా ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే బేస్ చేసుకొని, అదేవిధంగా మనకి ఇక్కడ ఉత్తమ ఎడిటింగ్ బేస్ చేసుకొని మొత్తము అనోరా మూవీకి 5 వేరు వేరు అవార్డ్స్ రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఉత్తమ ఒరిజినల్ సాంగ్ ఎల్ మాల్, ఎల్ మాల్, ఓకేనా. ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ వచ్చేసరికి నాతల్ క్రౌలీ, లీ షాండల్స్. ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్, ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్ ఎవరికి అంటే No Other Land. Documentary feature base చేసుకొని నో అదర్ ల్యాండ్కి ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్ అవార్డు రావడం అయితే జరిగిందనమాట, హైలైట్ చేసుకోండి. ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్కి అయితేనేమో The Only Girl in the Orchestra, ఓకేనా. ఉత్తమ డాక్యుమెంటరీ ఫ్యూచర్ అయితేనేమో 97వ ఆస్కార్ అవార్డ్స్లలో ఉత్తమ డాక్యుమెంట్ ఫ్యూచర్ అవార్డు దక్కించుకున్నది ఏంటి అంటే No Other Land, No Other Land. ఉత్తమ సౌండ్ డ్యూన్ పార్ట్ 2. ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ కూడా డ్యూన్ పార్ట్ 2. ఉత్తమ లైన్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ వచ్చేసరికి I Am Not a Robot, I Am Not a Robot. Best original score వచ్చేసరికి డేనియల్ బ్లంబెర్గ్, డేనియల్ బ్లంబెర్గ్. ఇవి మనకు మెయిన్గా 22 అవార్డ్స్ పరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. 97వ ఆస్కార్ అవార్డ్స్ను బేస్ చేసుకొని ఈ 22లో మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సినవి అన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే, బట్ ఇక్కడ మీరు మెయిన్గా హైలైట్ చేసుకోవాల్సినవి మాత్రము 5 ఉన్నాయి. ఆ 5 ఏంటి అంటే ఉత్తమ చిత్రము అనోరా అనేది హైలైట్ చేసుకోండి, ఉత్తమ నటుడు ఆడ్రియన్ అనేది హైలైట్ చేసుకోండి, ఉత్తమ నటి మైకేలా అనేది హైలైట్ చేసుకోండి, ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్, చాలా ఇంపార్టెంట్, సీన్ బేకర్ హైలైట్ చేసుకోండి. అక్కడికి 4. ఉత్తమ సినిమాటోగ్రఫీ చాలా ఇంపార్టెంట్, ఉత్తమ సినిమాటోగ్రఫీ లాల్ క్రాలే ఇంపార్టెంట్, లాల్ క్రాలే అది కూడా హైలైట్ చేసుకోండి. ఉత్తమ యానిమేటెడ్ ఫ్యూచర్ ఫ్లో, ఉత్తమ యానిమేటెడ్ ఫ్యూచర్ ఫ్లో. నెక్స్ట్ ఇవి మన ఉత్తమ ఎడిటర్, ఉత్తమ ఎడిటర్ వచ్చేసరికి సీన్ బేకర్, సీన్ బేకర్. ఇవి మనకు మెయిన్గా హైలైట్ చేసుకోవాల్సింది. అదేవిధంగా ఉత్తమ డాక్యుమెంటరీ ఫ్యూచర్ కూడా, ఉత్తమ documentary feature No Other Land. ఈ 6 మాత్రం మీరు 100% అయితే మీ మైండ్లో అయితే స్టోర్ కావాలి. 97వ ఆస్కార్ అవార్డ్స్ని బేస్ చేసుకొని ఫస్ట్ ఈ 6, 7 మాత్రం మైండ్లో నోటెడ్ కావాలి. నెక్స్ట్ 97వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ని బేస్ చేసుకుని ఒక్కసారి మనము అబ్జర్వ్ చేద్దాం.
మరి 90వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే యాక్చువల్గా అయితే 2022లో జాతీయ సినిమాల్లో అత్యుత్తమైనవి. అంటే యాక్చువల్గా 2022లో అప్పుడు కోవిడ్ పరంగా 2022ని బేస్ చేసుకొని ప్రజెంట్ 2024లో ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఎవరు అవార్డ్స్ని దక్కించుకున్నారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. అవార్డు పొందినది National Film Development Corporation of India. సమర్పించేవారు ఎవరు? ఎవరు సమర్పిస్తారంటే భారత రాష్ట్రపతి. భారత రాష్ట్రపతి. ప్రకటించిన తేదీలు ఓకే, అవన్నీ ఓకే. మనం అవార్డ్స్ పరంగా వెళ్దాం. ముఖ్యంగా మెయిన్గా మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఉత్తమ చలనచిత్రం వచ్చేసరికి ఆటం హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక చెప్పింది వేరు, ఇందాక చెప్పింది వచ్చేసరికి 97వ ఆస్కార్ అవార్డ్స్ ఇందాక చెప్పింది. ఇందాక 97వ ఆస్కార్ అవార్డ్స్లో అయితేనేమో ఉత్తమ చిత్రం అయితేనేమో అనోరా అనేది హైలైట్ చేసుకోవాలి. మరి ఇక్కడ మనకు 70వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ని బేస్ చేసుకొని ఉత్తమ చలనచిత్రం ఏంటి అంటే ఆటం హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ నాన్ ఫీచర్ ఫిల్మ్ వచ్చేసరికి అయేనా హైలైట్ చేసుకోవాలి. అయేనా ఇక్కడ కూడా మీరు హైలైట్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతిదీ ఇంపార్టెంటే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఇస్తాడో బిట్స్ తెలియదు కాబట్టి హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ పుస్తకం వచ్చేసరికి కిషోర్ కుమార్ది the ultimate biography, the ultimate biography. ఓకేనా? రచయిత ఎవరు అంటే కిషోర్ కుమార్. నెక్స్ట్ ఉత్తమ చిత్ర విమర్శకులు ఎవరు అంటే దీపక్ దువా. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది మిథున్ చక్రవర్తి. అత్యుత్తమ అవార్డులు వచ్చేసరికి ఓకేనా పొన్నియన్ సెల్వన్. నేను ఒక్కసారి మీరు ఈ అవార్డ్స్ గురించి ఒక్కసారి మనం క్లియర్గా ఫస్ట్ నుంచి అయితే అబ్జర్వ్ చేద్దాం. మరి వన్ బై వన్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ అవార్డు ఏ సినిమాని బేస్ చేసుకొని ఏ భాషకు సంబంధించింది, అవార్డు గ్రహీత ఎవరు, అవార్డు గ్రహీత ఎవరు, ఒక్కసారి మనం దీని గురించి అయితే అబ్జర్వ్ చేద్దాం. అవార్డు సినిమా, అవార్డు ఏంటి, సినిమా ఏంటి, భాష ఏంటి, అవార్డు గ్రహీతలు. ఫస్ట్ ఉత్తమ చలనచిత్రము, ఇప్పుడే చెప్పాను కదా, ఉత్తమ చలనచిత్రము అంటేనే మనకు ఆటం చిత్రము, ఆటం చిత్రము. మరి ఆటం చిత్రము ఏ భాషలో తీయడం జరిగింది అంటే మలయాళాన్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మలయాళంలో తీసినటువంటి ఆటం చిత్రానికి గాను ఉత్తమ చిత్రం అవార్డు రావడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చిత్రం అంటున్నాం కాబట్టి నిర్మాతను బేస్ చేసుకొని జాయ్ మూవీ ప్రొడక్షన్స్, దర్శకుడు బేస్ చేసుకొని ఆనంద్ ఎకార్షి. అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే 70వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్కి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే ఈ క్రింది వానిలో 70వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్కు సంబంధించి సరికాని జతను గుర్తించండి అంటాడు. అంటే 4 ఆప్షన్స్లో 4 స్టేట్మెంట్స్లో ఒకటి తప్పుగా ఇవ్వడం అయితే జరుగుతుంది, దాన్ని ఐడెంటిఫై చేయాలన్నమాట. లేదా సమ్ టైమ్స్ మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఉత్తమ చలనచిత్రము అంటేనే ఆటం. సమ్ టైమ్స్ భాషను కూడా అడుగుతాడు ఫ్రెండ్స్. అంటే ఉత్తమ చలనచిత్రం 70వ జాతీయ చలనచిత్ర అవార్డులలో ఉత్తమ ఉత్తమ చిత్రంగా నిలిచినటువంటి ఆట్టం ఏ భాషలో తీయబడినది? ఏ భాష అంటే మలయాళం. ఏ భాష? మలయాళం. అలా కూడా హైలైట్ చేసుకోవాల్సిందే. నెక్స్ట్ దర్శకుడి ఉత్తమ తొలి చిత్రం, ఓకేనా, పౌజా. ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు కొన్ని తెలుగులో ఉన్నాయి, కొన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్ట్గా ఇంగ్లీష్ వర్డ్స్ అడగడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయి. అది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలన్నమాట. దర్శకుడి ఉత్తమ తొలి చిత్రం వచ్చేసరికి పౌజా, ఓకేనా. దర్శకుడు ఎవరు అంటే ప్రమోద్ కుమార్. ప్రమోద్ కుమార్ ఎవరికి రావడం జరిగింది అంటే అవార్డు ప్రమోద్ కుమార్కి. నెక్స్ట్ ఆరోగ్యకరమైన వినోదాన్ని అందించే ఉత్తమ ప్రజాదరణ పొందినటువంటి చిత్రము అంటే ఉత్తమ ప్రజాదరణ పొందినటువంటి చిత్రంగా మనము కాంతారా హైలైట్ చేసుకోవాలి. కాంతారా కన్నడలో తీశారు. కన్నడలో నిర్మాత వచ్చేసరికి హోంబాలే ఫిల్మ్స్, దర్శకుడు వచ్చేసరికి రిషబ్ శెట్టి. రిషబ్ శెట్టి అంటే ఇక్కడ ఓవరాల్గా వినోదాన్ని అందించే ఉత్తమ ప్రజాదరణ చిత్రంగా ఏది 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 ఏ ఏ సినిమా వచ్చింది అంటే కాంతారా. కాంతారా ఏ భాషలో? కన్నడ భాషలో రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏవిజివి అంటే ఇక్కడ ఉత్తమ యానిమేషన్ చిత్రము, చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. దీన్ని ఉత్తమ విజువల్ ఎఫెక్ట్ సినిమా అని కూడా అంటాం, విజువల్ గ్రాఫిక్స్ సినిమా అంటాం. అంటే ఇక్కడ అదే చెప్పాను కదా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారంటే డైరెక్ట్గా ఇంగ్లీష్ వర్డ్సే ఇస్తున్నాడు. అంటే బెస్ట్ విజువల్ ఎఫెక్ట్ మూవీ అంటున్నాడు, బెస్ట్ విజువల్ ఎఫెక్ట్ మూవీ అని ఇస్తున్నాడు. ఆన్సర్ ఏంటి? బ్రహ్మాస్త్ర పార్ట్ 1 అనమాట. అంటే ఇక్కడ ఏవిజీవీలో ఉత్తమ చిత్రంగా మనం దేన్ని చెప్పుకుంటున్నాము అంటే బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు చెప్పాను కదా, best visual effect movie, best visual effect movie అనమాట. విజువల్ గ్రాఫిక్స్ మూవీ సినిమా ఎలాగైనా అడగచ్చు. అంటే ఓవరాల్గా ఉత్తమ యానిమేషన్ చిత్రంగా మనము బ్రహ్మాస్త్రాన్ని చెప్తున్నాము. మొదటి భాగము హిందీలో రావడం అయితే జరిగింది, హిందీలో రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు ఇవి కూడా హైలైట్ చేసుకోండి, నిర్మాత అదేవిధంగా దర్శకుడు కూడా హైలైట్ చేసుకోండి. బట్ ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే మాత్రము బెస్ట్ విజువల్ ఎఫెక్ట్ మూవీ అంటే మాత్రం మనకు ఆన్సర్ ఏం కావాలి? బ్రహ్మాస్త్ర అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉత్తమ దర్శకుడు, ఉత్తమ దర్శకుడు హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలాగైనా అడగచ్చు అనమాట. ఉత్తమ దర్శకత్వం వహించింది ఉత్తమ దర్శకుడు ఎవరు అంటే సూరజ్ ఆర్ బర్వాత్యా, అంటే సూరజ్ బర్వాత్యా హైలైట్ చేసుకోవాలి. ఏ మూవీకి గాను? ఇన్చై. ఏ మూవీకి గాను? ఇన్చై మూవీ, ఇన్చాయ్ హిందీలో వచ్చిందనమాట. ఓకేనా. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కూడా ఎక్కువ ఇంపార్టెంట్ పాయింటే. ఓకేనా. 70వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ని బేస్ చేసుకొని ఉత్తమ చిత్రము అంటేనే ఆట్టం మలయాళంలో వచ్చింది. ఉత్తమ నటుడు అయితేనేమో రిషన్ శెట్టి కాంతారా పరంగా వచ్చింది ఫ్రెండ్స్. ఉత్తమ నటుడు కూడా చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ప్రజాదరణ పొందినటువంటి మూవీ, ఉత్తమ నటుడు చాలా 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 ఇంపార్టెంట్. అది కూడా మీకు కంటిన్యూషన్లోనే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఉత్తమ దర్శకుడు చాలా ఇంపార్టెంట్. ఓకేనా.
సూరజ్ బర్జాత్యా హైలైట్ చేసుకోవాలి, బర్జాత్యా. ఓకేనా? ఉంచాయ్ మూవీకి సంబంధించినటువంటి దర్శకత్వం సినిమాని బేస్ చేసుకొని. నెక్స్ట్ ఉత్తమ విజువల్ ఎఫెక్ట్ ఇప్పుడే చెప్పాను కదా. ఓకే. నెక్స్ట్ ఉత్తమ విజువల్ ఎఫెక్ట్ అంటే మీకు బ్రహ్మాస్త్రం అని చెప్పాను, పార్ట్ 1 అని చెప్పాను. ఓకే. నెక్స్ట్ జాతీయ సామాజిక మరియు పర్యాటక విలువలను ప్రోత్సహించేటువంటి ఉత్తమ చలనచిత్రంగా మనకు కచ్ ఎక్స్ప్రెస్, ఓకేనా, గుజరాతీలో తీయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్, ప్రధాన పాత్రలో ఉత్తమ నటుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అన్నమాట. ఎవరు? రిషబ్ శెట్టి. రిషబ్ శెట్టి ఏ చిత్రానికి గాను? కాంతారా. ఏ భాషలో వచ్చింది? కన్నడ. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఉత్తమ నటుడు ఇంపార్టెంటే, ఉత్తమ నటి కూడా ఇంపార్టెంటే. ఓకేనా? ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఈ రెండు కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఉత్తమ నటి వచ్చేసరికి నిత్యా మీనన్. నిత్యా మీనన్ ఏ సినిమాని బేస్ చేసుకోవాలంటే తిరుచిత్రంబలం. ఓకేనా? చిరుచిత్రంబలం తమిళంలో తీసిన దానికి. నెక్స్ట్ మానసి పరేఖ్, ఓకేనా, కచ్ ఎక్స్ప్రెస్ మూవీకి గాను గుజరాత్లో తీసిందనమాట. ఓకేనా? అంటే ఇక్కడికి ప్రధాన పాత్రలో ఉత్తమ నటిపరంగా మనకు నిత్యా మీనన్ చెప్తున్నాము. అదేవిధంగా మానసి పరేఖ్, మానసి పరేఖ్ రెండు హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీకు ఉత్తమ చిత్రం అంటే ఆట్టం అని చెప్పాను, ఉత్తమ నటుడు అయితేనేమో రిషబ్ శెట్టి అని చెప్పాను కాంతార మూవీకి గాను, ఉత్తమ నటి అయితేనేమో నిత్యా మీనన్ తిరుచిత్రంబలం మూవీకి కానీ, అదేవిధంగా మానసి పరేఖ్, ఓకేనా, కచ్ ఎక్స్ప్రెస్ మూవీకి కానీ. ఉత్తమ దర్శకుడు అయితేనేమో ఊంచాయి మూవీని బేస్ చేసుకొని సూరజ్ బర్జాతియా అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ సహాయ నటుడిగా మనము పవన్ మల్హోత్రా పౌజా మూవీకి సంబంధించి, ఉత్తమ సహాయ నటి సీనా గుప్తా ఉంచై మూవీకి సంబంధించి, ఉత్తమ బాల కళాకారుడిగా శ్రీపత్ మాలికపురం అనేటువంటి మూవీని బేస్ చేసుకొని, ఉత్తమ పురుష నేపథ్య గాయకుడు వచ్చేసరికి అరిజిత్ సింగ్, నేపథ్య గాయకుడు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఉత్తమ పురుష నేపథ్య గాయకుల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఓకేనా, అరిజిత్ సింగ్ అంటే ఇక్కడ మేము ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్గా చెప్పుకోవచ్చు అనమాట. ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్, ఉత్తమ ఫిమేల్ ప్లేబ్యాక్ సింగర్ అంటాం ఇంగ్లీష్లో అయితే. ఎందుకంటే డైరెక్ట్గా ఇంగ్లీష్ వర్డ్స్ కూడా అడుగుతున్నాడు కాబట్టి మీకు రెండు విధాలుగా చెప్తున్నా. ఉత్తమ పురుష నేపథ్య నాయకుడు అంటే సింపుల్గా ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ అంటాం. ఎవరు? అరిజిత్ సింగ్. ఓకేనా? బ్రహ్మాస్త్రం మూవీకి సంబంధించి హిందీలో వచ్చినటువంటి సినిమా కేసారియా అనేటువంటి పాటకు సంబంధించింది హైలైట్ చేసుకోవాలి. అదేవిధంగా ఉత్తమ మహిళా నేపథ్య గాయని ఇప్పుడు చెప్పాను కదా, బెస్ట్ ఫిమేల్ ప్లేబ్యాక్ సింగర్ ఎవరు అంటే బాంబే జయశ్రీ. బాంబే జయశ్రీ ఉత్తమ ఫిమేల్ ప్లేబ్యాక్ సింగర్ వచ్చేసరికి బాంబే జయశ్రీ, సౌదీ వెల్లక్క అనేటువంటి మూవీని బేస్ చేసుకొని మలయాళంలో తీసినటువంటి మూవీ బేస్ చేసుకొని.
నెక్స్ట్ ఉత్తమ సినిమాటోగ్రఫీ చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఉత్తమ సినిమాటోగ్రఫీ రవివర్మన్ హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ సినిమాటోగ్రఫీ రవివర్మన్ ఏ మూవీకి కానీ పొన్నియిన్ సెల్వన్ తమిళ్లో వచ్చిన దానికి. ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత పరంగా ఆనంద్ ఏకర్షి, ఓకేనా, ఆటమ్ మూవీకి సంబంధించి అనమాట. ఆటమ్ మూవీకి సంబంధించి ఉత్తమ స్క్రీన్ ప్లే సంభాషణలు బేస్ చేసుకొని గుల్మోహర్. ఒకసారి మీరు ఇవి హైలైట్ చేసుకోవాలి, మెయిన్ పాయింట్స్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి. ఉత్తమ సౌండ్ డిజైనర్కి వచ్చేసరికి ఆనంద్ కృష్ణమూర్తి, పొన్నియిన్ సెల్వన్ నేను, ఓకేనా, తమిళంలో వచ్చిన మూవీని బేస్ చేసుకొని. ఉత్తమ ఎడిటింగ్ చాలా చాలా ఇంపార్టెంట్, బెస్ట్ ఎడిటింగ్, ఓకేనా. ఉత్తమ ఎడిటింగ్ ఆటం మూవీకి వచ్చింది మహేష్ భువనేంద్, హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఉత్తమ ఎడిటింగ్ అంటే ఇక్కడ 70వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ని బేస్ చేసుకొని ఉత్తమ ఎడిటింగ్ అవార్డు ఎవరికి వచ్చింది అంటే మహేష్ భువనేంద్. ఏ మూవీ బేస్ చేసుకొని? ఆటం. నెక్స్ట్ ఉత్తమ ప్రొడక్షన్ డిజైనర్ ఆనంద్ ఆద్య, ఓకేనా, అపరాజితో మూవీ బేస్ చేసుకొని. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ నిక్ జోషి, కచ్ ఎక్స్ప్రెస్ మూవీకి గాను. ఉత్తమ మేకప్కి వచ్చేసరికి సోమనాథ్ కుండు, అపరాజితో మూవీకి సంబంధించి. ఉత్తమ సంగీత దర్శకుడు చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. సో హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ సంగీత దర్శకుడు ప్రీతం, హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఉత్తమ సంగీత దర్శకుడు అంటే మాత్రం ప్రీతం, బ్రహ్మాస్త్రం మూవీకి కానీ. ఉత్తమ సంగీత దర్శకుడు, ఓకేనా, ఉత్తమ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్. ఏఆర్ రెహమాన్ అంటే ఇందాక బేస్ చేసుకొని ఉత్తమ సంగీతం పాటలను బేస్ చేసుకొని, ఇక్కడ ఉత్తమ సంగీతం నేపథ్యాన్ని బేస్ చేసుకొని, నేపథ్య సంగీతాన్ని బేస్ చేసుకొని, ఓకేనా, ఏఆర్ రెహమాన్గా మనం ఇక్కడ చెప్పుకుంటాం. రెండు ఇంపార్టెంట్, పాటలు నేపథ్యం అనమాట. ఉత్తమ సంగీతం పాటల పరంగా అయితేనేమో ప్రీతం, ఉత్తమ సంగీతం నేపథ్యం బేస్ చేసుకొని అయితేనేమో, నేపథ్యాన్ని బేస్ చేసుకుని అయితేనేమో ఏఆర్ రెహమాన్. ఉత్తమ సంగీత దర్శకుడు నేపథ్యాన్ని బేస్ చేసుకొని, ఉత్తమ సంగీత దర్శకుడు పాటలు బేస్ చేసుకొని. నెక్స్ట్ ఉత్తమ సాహిత్యం పౌజా మూవీకి సంబంధించి నౌషాద్ సదర్ ఖాన్. నెక్స్ట్ ఉత్తమ కొరియోగ్రఫీ చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఉత్తమ కొరియోగ్రఫీకి వచ్చేసరికి ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ఎందుకంటే కొరియోగ్రాఫర్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
బెస్ట్ కొరియోగ్రాఫర్ ఎవరు అంటే మనకి ఇక్కడ జానీ మాస్టర్, అదేవిధంగా సతీష్ కృష్ణన్. సతీష్ కృష్ణన్, జానీ మాస్టర్, సతీష్ కృష్ణన్. ఏ మూవీకి సంబంధించింది అంటే చిరుచిత్రాంబరం, తమిళంలో వచ్చినటువంటి మూవీకి సంబంధించింది. ఉత్తమ కొరియోగ్రాఫర్ ఎవరు అంటే జానీ మాస్టర్, హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ యాక్షన్ డైరెక్షన్ అన్బల్విల్, ఓకేనా, అన్బలీవ్, ఓకేనా, KGF 2ని బేస్ చేసుకొని. నెక్స్ట్ ఉత్తమ అస్సామీ ఫిల్మ్ బేస్ చేసుకొని సినిమా ఏంటి? యముతి పుతి, అంటే భాషలను బేస్ చేసుకొని. ఉత్తమ బెంగాలీ చలనచిత్రం హైలైట్ చేసుకోండి. ఉత్తమ హిందీ చలనచిత్రం హైలైట్ చేసుకోండి. ఉత్తమ కన్నడ చిత్రము, తెలుగు చిత్రం హైలైట్ చేసుకోండి. ఉత్తమ కన్నడ చిత్రము KGF part 2 chapter 2. ఉత్తమ మలయాళ చిత్రం అయితేనేమో సౌదీ వెల్లక్క, ఉత్తమ మరాఠీ అయితేనేమో వాల్మి, ఉత్తమ ఒడిస్సా అయితేనేమో డామన్, ఉత్తమ పంజాబీ అయితేనేమో భాయిది డీట్, ఉత్తమ తెలుగు అయితేనేమో కార్తికేయ 2. ఇది హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మీరు ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2 నిలవడం అయితే జరిగింది. ఉత్తమ కన్నడ చిత్రంగా అయితే మాత్రము KGF 2 award రావడం అయితే జరిగింది. ఈ రెండు పాయింట్స్ మాత్రం కొంచెం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. ఉత్తమ తెలుగు ఫీచర్ ఫిల్మ్ ఏంటి? కార్తికేయ 2, కార్తికేయ 2. నెక్స్ట్ ఒక్కసారి మీరు ఇవి హైలైట్ చేయండి. ఉత్తమ తివా ఫీచర్ ఫిల్మ్ సికైసల్, నిర్మాత డైరెక్షన్. ఉత్తమ నాన్ ఫ్యూచర్ ఫిల్మ్ అయ్యేనా, చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది, ఓకేనా. ఉత్తమ నాన్ ఫ్యూచర్ ఫిల్మ్ వచ్చేసరికి అయేనా, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్, హైలైట్ చేసుకోండి. దర్శకుడి ఉత్తమ తొలి చిత్రం ఇంపార్టెంట్, మధ్యంతర మూవీకి సంబంధించి బస్తీ దినేష్ షెనాయ్ హైలైట్ చేసుకోవాలి. దర్శకుడి ఉత్తమ తొలి చిత్రం, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్, హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ జీవిత చరిత్ర బేస్ చేసుకొని, అంటే చారిత్రక పునర్నిర్మాణము సంకలన చిత్రాన్ని బేస్ చేసుకొని ఆంఖీ ఏక్ మొహంజోదార్. ఒక్కసారి మీరు ఈ పాయింట్స్ని కూడా హైలైట్ చేసుకోండి. మెయిన్ పాయింట్స్ అని చెప్పిన ఫస్టే వచ్చాయి, బట్ ఇవి కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ కళలకు సంబంధించి రంగ విభోగ సాంస్కృతిక చిత్రాన్ని బేస్ చేసుకొని. ఉత్తమ డాక్యుమెంటరీ అడవిలోని గొణుగుడు మాటలు మూవీకి నిర్మాత మరియు దర్శకుడు సోహిత్ వైద్య.
ఉత్తమ యానిమేషన్ చిత్రము చాలా ఇంపార్టెంట్. ఉత్తమ యానిమేషన్ చిత్రము కొబ్బరి చెట్టు, కోకోనట్, కోకోనట్ హైలైట్ చేసుకోండి. నిర్మాత, డైరెక్టర్ అంటే ఓవరాల్గా ఉత్తమ యానిమేషన్ చిత్రము చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. కొబ్బరి చెట్టు అంటే కోకోనట్ ట్రీ, ఇంగ్లీష్లో ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కోకోనట్ ట్రీ అని. ఉత్తమ లఘు చిత్రము జున్యోటా, జున్యోటా. ఉత్తమ సినిమాటోగ్రఫీ మోనోనో అవేర్, మోనోనో అవేర్ ఉత్తమ సినిమాటోగ్రఫీ హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ ఎడిటింగ్ మధ్యంతర సురేష్ వుర్స్కి. ఉత్తమ ఎడిటింగ్ మధ్యంతర మూవీకి సంబంధించి సురేష్ ఉర్స్. ఉత్తమ సంగీత దర్శకుడు విశాల్ భరద్వాజ్. ఉత్తమ స్క్రిప్ట్ మోనోనో అవేర్ కౌశిక్ సర్కార్, ఒకసారి హైలైట్ చేసుకోవాలి. ఇవి ప్రత్యేక ప్రశంసలు, మనకు అంత ఇంపార్టెంట్ ఉండదు. సినిమాపై ఇప్పుడు చెప్పాం కదా ఉత్తమ పుస్తకం మీకు ఫస్ట్ చెప్పాను చూడండి, the ultimate biography పుస్తక రచయిత ఎవరు అంటే కిషోర్ కుమార్, హైలైట్ చేసుకోండి, చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. సినిమాపై ఉత్తమ పుస్తకం the ultimate biography, the ultimate biography చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి మీరు ఆ పాయింట్ను కూడా హైలైట్ చేసుకోండి. ఇవి మనకు 70వ జాతీయ చలనచిత్రానికి సంబంధించినటువంటి అవార్డ్స్.